హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. My little కృష్ణాస్ని నేను ఎలా రెడీ చేశానో మీతో షేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు మేము రెడీ చేసాము. ఓన్లీ డ్రెస్ ఒకటి అప్పటికప్పుడే డ్రెస్ వేసేసి, నెయిల్ పాలిష్తో గోరింటాకు పెట్టేసేసి, ఇంకా ఇంట్లో ఉన్న గొలుసులతోనే అట్లా సెట్ చేసేసి, చెంప సవరాలతోనేమో వంకీలు సెట్ చేసేసి, బ్యాంగిల్స్ వేసేసి, ఇయర్ రింగ్స్కి వచ్చేసరికి చే చెవులకి రబ్బర్ బ్యాండ్ వేసి ఆ రబ్బర్ బ్యాండ్కి ఇయర్ రింగ్స్ అనేది హ్యాంగ్ చేసాము. అలా చేసేసి లిప్స్టిక్ వేసేసి అప్పటికప్పుడే అనమాట. ఆ ఫ్లూట్ కూడా ఫ్లూట్ కాదు, అది పప్పు గుత్తి కర్ర ఒకటి విరిగిపోతే దానికి క్లాత్ ఆ హ్యాంగింగ్ బ్లౌజ్ హ్యాంగింగ్తో డెకరేషన్ చేసేసి అప్పటికప్పుడే పిక్స్ కోసం అరేంజ్ చేసాము. పిక్స్ కూడా నేనే స్టిల్స్తో సహా నేనే తీశాను. అప్పటికప్పుడు బాగా బాగా రెడీ అయ్యారు పాపం. చాలా టైమే పట్టింది రెడీ చేసి పిక్స్ తీయడానికి కూడా. చాలా క్యూట్గా ఉన్నారు కదా బలరామ కృష్ణులు, చాలా క్యూట్గా ఉన్నారు. అయితే బాగా అసలు ఆ యొక్క నెమలి పింఛాలనే ఆల్రెడీ ఉన్నాయి, దాన్ని పిలక వేసేసి ఆ పిలకలో పెట్టేసేసాము. అట్లా సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా యూనిక్గా బాగా రెడీ చేసాము. స్టిల్స్ అయితే మాత్రం స్టిల్స్ కూడా నేనే చెప్పానండి, చాలా బాగా వచ్చాయి కదా.